మాతృదేవోభవ అని పిలుస్తూ కొలుచుకునే తొలి దైవం అమ్మ. ఎటువంటి సందర్భమైనా అమ్మ ఇచ్చే ధైర్యం, స్ఫూర్తి మరెవ్వరూ ఇవ్వలేనిదే. నవమాసాలు బిడ్డల్ని తమ గర్భంలో మోసి కని పెంచి పెద్ద చేసి ప్రయోజకులుగా తీర్చిదిద్దిన అనంతరం కొందరు బిడ్డలకు వారు భారంగా అనిపిస్తూ ఉండటంతో ఆ బాధ్యతను కొన్ని స్వచ్ఛంద సంస్థలు, ఆశ్రమాలు తీసుకుంటూ వస్తున్నాయి. ప్రపంచ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని అటువంటి ఆశ్రమాల్లో ఉంటున్న పలువురు అమ్మల్ని పలకరించిన యాక్ట్ న్యూస్తో వారు మాట్లాడిన తీరు చూస్తుంటే అమ్మంటే నిజంగా దైవమే అనిపించింది. ఎందుకంటే తాము కనిపించిన బిడ్డలు తమను నిరాదరణకు గురి చేసినా వారు మాత్రం సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకున్న కొందరి తల్లుల మాటలు వింటుంటే అది నిజమే అనిపించక మానదు. ఇక మరికొందరు మాతృమూర్తులు మాట్లాడుతూ విధి వక్రించి తాము ఇక్కడికి రావాల్సి వచ్చిందని కన్నీటి పర్యంతమయ్యారు. వారేం మాట్లాడారో మీరు కూడా చూడండి.
మాతృదేవో భవ అని తల్లికి ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప స్థానాన్ని ఇచ్చారు. అటువంటి ప్రపంచ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని యాక్ట్ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ప్రేమాలయంలో అనేక మంది మాతృ స్వరూపాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే ఏంటి, నిరాదరణకు గురయ్యి పరిస్థితుల ప్రభావం వల్ల అనేక మంది మాతృమూర్తులు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. వారందరితో కలిసి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారెందుకు ఇక్కడికి వచ్చారు, అలాగే వారి బిడ్డల్ని ఎలా పెంచారు, ఇప్పుడున్న పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా పెంచాలి అనేటువంటి విషయాల్ని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అమ్మ చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్నది ఇక్కడ చెప్పండి.
నా పేరు ఈశ్వరమ్మ, సత్రంపాడు నుంచి వచ్చా. నాకు ఇద్దరు బాబులు. ఒక బాబు మెతుకు వెళ్ళిపోయి ELURU ఇచ్చిపెట్టి భార్యా పిల్లల్ని ఇచ్చిపెట్టి వెళ్ళిపోయారు. ఓ బాబు నానంటే గొడవ వచ్చేసి నేను వచ్చేసి ప్రేమాలయంలో 3 సంవత్సరాలు అయింది. ఇక్కడ నాకు బాగానే ఉంది, బాగానే ఉంది, జరుగుతుంది. నాకు
అమ్మ, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది పిల్లలు చిన్నప్పుడు చాలా గారంగా పెంచుతూ ఉంటారు అమ్మలు పిల్లల్ని. మరైతే అంత గారంగా పెరిగిన పిల్లలు చాలామంది, కొంతమంది తల్లుల్ని వదిలేస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
వాతావరణం బట్టి ఇక్కడ అక్కడ స్నేహం బట్టి ఇదే ఇది తల్లిదండ్రుల్ని విరగొట్టేసి గొడవ పెట్టుకుని భార్య మాటకు లెక్క చేయ, భార్య కూడా మా చూడంగా చూసేది కాదు. అందుకని నా బుద్ధిగా వచ్చేసాను. అది నా ఏమీ లేదు, తేడా లేదు. నా జీవితం నా రాత అనుకున్నా వచ్చేసా. నా రకమే బతకాలనుకున్నా, 10 మందికి సేవ చేయాలనుకున్నా వచ్చాను. వాళ్ళు నా పరిస్థితి తెలియదండి. నేను ఎక్కడికల్లా ఇంట్లోనే ఉండి వ్యాపారం చేసుకుంటా, వ్యాపారం చేయను. అక్కడ ఉండి ఇక బయట ప్రపంచం నాకు తెలియదు. కోపంగా కోపంగానే చూసేవారు. ఆ అమ్మాయి అన్నం కూర సరిగ్గా చూసేది కాదు. అందుకని గొడవ పెట్టుకుని వచ్చేసాను. మేము కలిసి మంది అక్క చెల్లెలు తమ్ముడు అమ్మ అందరూ కలిసి కలిసి ఒకరు బాగపోతే ఒకరికి ఒకరొకరు సహాయం చేసుకుంటాం, ఒకరు బాగపోతే ఒకరు చేసుకుంటాం. వాళ్ళ పనులు కూడా మేమే చేస్తాం, కలిసి మెలిసి ఉంటాం. గొడవలో ఒక మాట అనుకున్నా కలిసి మెలిసి ఉంటాం. కూరగాయలు కోసి తెల్లారు ఇంటికి వెళ్తే కూరగాయలు సహాయం చేసేదాన్ని.
అంటే మీరు చిన్నప్పుడు మీ పిల్లల్ని గారంగా పెంచుంటారు కదా! అంటే అయితే మీరు గారంగా పెంచే టైంలో మీరు ఎప్పుడైనా ఇలా వస్తానని అనుకున్నారా?
వస్తాను అనుకోను, ఇంకా కల్లో కూడా అనుకో, ఇలా జరుగుద్దని కల్లో కూడా అనుకోలే. ఇలా జరుగుద్ది, తాళమాల అవుద్ది, నా లెక్కల మీద నేను బతకాలనుకున్నా ఎప్పుడు అనుకోలేదు. అనుకోకుండా తారుమారైపోయింది, భూకంపంలాగా తయారైపోయింది, తగు వచ్చేసా. ఇలాగ అనుకో ఎక్కడికైనా వెళ్ళి బతకాలనుకుని ప్రశాంతంగా బతకాలనుకున్నా వచ్చా అనుకున్నాను. దాన్ని కృష్ణారామంతా అక్కడ ధ్యానం చేసుకునే దాన్ని ఒంటరిగా ఉండి నేను బయట కూకుని కృష్ణారామం ఎంతసేపు బయటకు వెళ్ళిపో బయటకు వెళ్ళిపో అనేవాళ్ళు. అందుకని బయట కూకుని ధ్యానం చేసుకుంటూ ఎప్పుడన్నా సాయిరామ సాయిరామ రాసుకుంటాము. ఇక్కడ కూడా శ్రీరామ రామ రాస్తానే ఉంటా. 10 మంది సేవ చేయాలని నా సంకల్పం. నా జీవితం ఇక్కడే వెళ్ళిపోవాలి, నేను నా ప్రాణం ఇక్కడే పోవాలి, ఇక్కడే నాకు నా మనసు లేదు. ఇక్కడ ప్రేమ నలుగురు కూడా మళ్ళీ సంతోషంగా గడపాలని, ఒకరు ఒకరు సహాయం చేసుకోవాలి అని ఉండాలని నాకు నా
ఇప్పుడు ఇంకొక అమ్మ మనతో పాటు ఉన్నారు. అమ్మ చెప్పండి, మీరు మీ చిన్నప్పుడు మీ అమ్మ నాన్న మిమ్మల్ని ఎంత ప్రేమగా పెంచారు? మీరు మీ పిల్లల్ని ఎంత ప్రేమగా పెంచారు?
మా అమ్మ నాన్న బాగా పెంచారండి, ప్రేమగానే పెంచారు. అన్నయ్యలు వదినలు అందరూ గారంగానే చేశారు. పెళ్ళయ్యాక కూడా మా ఆయన గారు బాగానే చూశారు, పిల్లలు గారంగానే చూశాను నేను. ఒక మాట కానీ ఒక పలుకు కానీ అనలేదండి. అలా పెంచి పెద్దవాళ్ళని చేశాను. మా పిల్లలు చదువుకోలేదు. వాళ్ళ నాన్నగారేమో బళ్ళో తీసుకెళ్తే తీసుకొచ్చేసేవారు. ఇంకా నేను ఆయన మాట ఎదిరించలేక నేను మాట్లాడకుండా ఊరుకున్నాను. ఇప్పుడేమో ప్రేమాలయానికి రావడం కారణం ఏంటంటే నాకు ఎవరూ లేరు. పాపాయి ఉంది, పాపాయి అత్తారింటికాడ ఉంది, అల్లుడు చనిపోయాడు, ముగ్గురు మగ పిల్లలు, మా ఆయన గారు చనిపోయారు. అందుకని రావటం కారణం అన్నమాట. మా అక్కయ్య గారు అబ్బాయి చేర్పించారు ఇక్కడ.
అది నాకేం బాగానే ఉంది ఇక్కడ. పెంచొచ్చండి, అధికారంగా పెంచకూడదు, అతి ప్రేమగా పెంచకూడదు, సమానంగా పెంచాలి. అలాగే పెంచానండి. అలా ఏం చేయరండి. ఎందుకంటే పెట్టేటప్పుడు పెట్టాలి, కొట్టేటప్పుడు కొట్టాలి. అంతేకాని అంత పిల్లల్ని గారంగా చూసేవాళ్ళు ఎవ్వరు లేరు ఇప్పుడు. అందులో స్కూల్లోకి వెళ్ళి పిల్లలు కదండి వాళ్ళు, కాన్వెంట్లో పోతేనే వాళ్ళే తల్లిదండ్రులు తీసుకెళ్ళి అప్పచెప్తున్నారు. దానికి నేను కాదన్నాను. వాళ్ళు ప్రేమగానే చూడాలి. వీళ్ళు ఎందుకు ప్రేమగా తల్లిదండ్రులు వదిలేశారు? నేను అటు భార్యని వదిలేసుకుంటారు, తల్లిని వదిలేసుకుంటారు. తల్లిదండ్రులు వదిలేసుకోవచ్చు కానీ భార్యను వదులుకోకూడదండి నా ఉద్దేశంలో. ఎందుకంటే వాళ్ళ జీవితం గడిపేది మేము సగం కాలం అయిపోయింది మాకు. మీరు బాగుంటే మాకు అంతే చాలు, అదే మా కోరిక, ఇంకా అంతకంటే ఏమి లేదు.
మా ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఎంతకాలమైంది? అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఇలా వస్తానని చెప్పి?
అనుకోలేదండి, అనుకోకుండానే వచ్చాను. వచ్చాక బాగానే ఉంది, బాగానే చూస్తున్నారు. మాకు ఆ బాబు బాగా తెలుసు మాకు, ఆ అబ్బాయి కొడుకులా చూసుకుంటాను నేను. ఇంక వేరే ఉద్దేశం చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళే పని లేదు. చిన్నారై నేను వచ్చి అందరూ అక్కలు చెల్లెళ్ళు అమ్మలు నాన్నలాగా కనిపిస్తున్నారండి నా కంటికి. ఇప్పుడు మీరు ఉన్నారని మా పిల్లల్లాగా కనిపెడుతున్నారు, అది మన పిల్లల్లాగే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, ఎవరు మా పిల్లలు లేకపోయినా మీరు నా బిడ్డలాగా కనిపిస్తున్నారు నా కంటికి. మీ అంటే నేను అన్నాను కాదు, మీ ఆవిడ గారు అనుకోండి ఒక కోడల్లాగా ఒక పిల్లల్లాగా కనపడుతున్నారు, అంతకంటే ఏమీ లేదు. మన బిడ్డల్లాగా ఉన్నారని నా ఉద్దేశం. అది కలగలేదండి, సంతోషమే కలిగింది. ఎందుకంటే మన బాధ ఎటువంటి వాళ్ళ బాధ మనతో చెప్పారని సంతోషపడతాను నేను. వాళ్ళ కష్టం కలిగించకూడదండి. వాళ్ళు చెప్పారు అనుకోండి, ఆ కష్టం మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడకూడదు. సంతోషంగా మాట్లాడితే వాళ్ళ బాధ ఒక పక్క పెట్టుకుంటారు. విచారంగా మాట్లాడాలనుకోండి వాళ్ళకి బాధ తీరదు. సంతోషం అనే మాట చెప్పాలి మనం. చదువుకోమంటారు, పళ్ళు పలహారాలు ఇస్తారు, బిస్కెట్లు బిళ్ళలు ఏదో వాళ్ళ తండ్రి తెచ్చి పెడతారు. వాళ్ళు అంతకంటే వేడి ఏం తేలేరు కదా, పిల్లలకు కావాల్సిందే ఇవ్వాలి. ఇప్పుడు మీరున్నారు, చిన్నప్పుడు మేము ఏదో అడిగితే అది ఇచ్చాము లేదా, అలాగే మీ పిల్లలకు కూడా అలాగ ఇవ్వాలి. అంటే ఇచ్చారు అని గారంగా ఉండకూడదు. ఎప్పుడు ఏది ఇవ్వాలో ఎప్పుడు ఎలా పెట్టాలో పెడితే మంచిది.
అమ్మ ఇప్పుడు అసలు కంటే వడ్డీ ముద్ద అంటారు. అలా ఈ పిల్లల కంటే మనవల మీద ఎక్కువ ప్రేమతో ఉంటారు మామలు తాతలు అందరూ కూడా. ఇప్పుడు ఈ మీ మనవల గురించి మీరేం మాట్లాడతారు? వాళ్ళు ఎలా పెరుగుతున్నారు?
బాగానే పెరుగుతున్నారు, అమ్మమ్మ మామ అని పెరుగుతున్నారు, చాలా బాగా పెరుగుతున్నారు, పెంచుతున్నారు. వాళ్ళు అమ్మమ్మ బాగున్నావా అని అడుగుతున్నారు. మా మనవరాలు కూడా ఉందండి, ఫోన్ చేస్తూ ఉంటుంది, మాట్లాడుతుంది, అమ్మమ్మ బాగున్నావా కులాసాగా ఉన్నావా అని అంటారు. ఊళ్ళో కూడా మా మనవలు ఉన్నారు, ఏమనిపించట్లే. ఎందుకంటే ఇక్కడ మనవలు అందరూ ఉన్నారు కదండి, మీరున్నారు, మా మనవడితో మా అబ్బాయితో సమానం అనుకుంటాను, మీ పిల్లలు ఉన్నారు, మా మనవలతో సమానం అనుకుంటాను. ఆత్మాను రారు కదండి చదువులు మానేసి పిల్లలు. అందుకని ఇప్పుడు పిల్లలు అమ్మ నాన్నే అమ్మనే నాన్నే చూడాలమ్మా, ఎదిరించకూడదమ్మా, శుభ్రంగా చదువుకోవాలమ్మా, వాళ్ళకి పేరు తేవాలమ్మా, మంచి పేరు తేవాలమ్మా అని చెప్తాను.
ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు ఇంకొక అమ్మ ఉన్నారు. ఆ అమ్మతో కూడా మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలండి. పాలగూడెం అండి. అమ్మగారిది వరంగల్, మా అమ్మగారిది. ఒక కారణం గురించి వచ్చానండి. మా అక్క మనవడు, మా అక్క కొడుకు జామీన్ చేశాడు కరోనా అప్పుడు అండి. అంతా బాగానే ఉందండి, బాగానే చూస్తారు. అందరి మీద నాకు పడే మందులే ఇస్తారు. నేను నీరసం మనిషినని పని అంటే చెప్పరు, బాగానే చూస్తారండి. 2 సంవత్సరాలు అబ్బాయి రాలేదు, ఇక్కడే ఉన్నాడు. మొన్నటి నుంచి వస్తున్నాడండి. వచ్చినప్పుడు చెదర కొట్టుకుంటాం ఎందుకు, కొడుకుల మధ్యన కోళ్ళ మధ్యన మనము ఉండి. ముని మనవలు తమ్ముడుగురు 10 మంది ఉన్నారండి. ముని మనవలు అందరూ బాగా చూస్తారు, వస్తారండి. వరంగల్ నుంచి మేనకోడళ్ళు వస్తారు కారేసుకుని. అన్నయ్య మొన్నే చనిపోయాడండి, పోలీసు. ఇంటికండి కొడుక్కి వాళ్ళకి అర్థం కదండి. ఏం మనమే చదువుకోవాలి కదా బాబా, మీరున్నారు, మిమ్మల్ని మధ్యకి బాధ పెట్టకూడదు కదండి. మనమే దూరంగా ఉంటే బాగుంటుందండి. నాకేంటంటే మన ముని మనవలు మనవలు అందరూ వస్తున్నారు, మేనకోడళ్ళు అన్నయ్య కూతుళ్ళు వస్తున్నారు. మాట్లాడుతున్నాము, మంచిగానే ఉంటుందమ్మా, అన్నీ బాగానే ఉన్నాయి, నేను రాను, ఇక్కడే బాగుంది, నన్ను బాగా చూసుకుంటా. మురళీ బాబు గారు బాగా చూసుకుంటారు, రామకృష్ణ గారు అందరి మీద పనులు ఏమి చెప్పరు. నాకు ఒక అబ్బాయి ఉంది, ఆ అబ్బాయి ఫోటోలు తీస్తాడు, అత్తరింటికి వెళ్ళిపోయాడు. ఇద్దరు అమ్మాయిలకి పురుడు పోసాను, ఆ మునుమల్ని వచ్చాను, ఈ మనవల్ని ఇచ్చాను. ఇంకా నాకేంటండి, ఎక్కడ ఉన్నా సౌఖ్యంగా ఆరోగ్యంగా. ఒకప్పుడు తీసుకెళ్తానని వస్తే రామకృష్ణ గారు అమ్మ బలువుని వెళ్ళొద్దు, వెళ్తే వెళ్ళు అన్నాడు. వెళ్ళనండి అన్నాను, ఇక్కడే ఆ చేతుల మీదే.
ఇప్పుడు మనం మరొక అమ్మతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి.
నాది గరిపాటి నాగమణి అండి. పెదపాడు మండలంలో తోటగూడెం అని ఉంది, ఆ ఊరు మాది.
ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి?
ఆయన పోయి 13 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి మనవరాళ్ళ దగ్గర మన కొడుకు దగ్గర తిరుగుతున్నా. తిరగలేక కాళ్ళ నొప్పులు ఎక్కువైపోయి వచ్చేసాయి. మా అబ్బాయి తీసుకొచ్చాడు. అక్కడ బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది. ఇక్కడ వాళ్ళు తెచ్చి తింటున్నాం, బాగానే తింటున్నాం, బాగానే చూసుకునే వాళ్ళం అండి. నాకు అవన్నీ రావండి. ఇద్దరు పెద్ద అబ్బాయి చచ్చిపోయాడు, ఐటీఐ చదువుతా పిల్ల కూడా పెళ్ళయ్యాక చచ్చిపోయింది. ఒక్కడే ఉన్నాడు. మా అబ్బాయికి ఇద్దరికి ఆడపిల్లలు, ఆ పిల్లలకి పిల్లలు. ఎవరైనా ఇష్టమేనండి. పనులు చేస్తారు. మా పిల్లల మటుకు బాగానే చూసుకుంటున్నారు.
మీరు చూసి
ఆడపిల్లలని ఆడపిల్లలకి వాళ్ళే చెప్పుకుంటారు. మనవరాళ్ళక మీద మనవరాళ్ళక శుభ్రంగా చదువుకోండి, చేయండి, నేను చెప్తామంతే. బాగా చూసుకోవాలని చెబుతామండి. నేను ఆఖరి కోడలనండి ఇక్కడ, అక్కడ ఆఖరి కూతుర్ని. నాకే బాధ్యత లేదు, పెద్దోళ్ళే చూసుకునేవాళ్ళు. మా తోడు ప్రేమగానే చూసుకునేవాళ్ళు.
కనీసం అన్న
మా అత్తగారు లేదండి నేను వచ్చేటప్పటికి, మామగారు అక్కడే ఉన్నారు. బాగానే చూసుకునేవాళ్ళం. శుభ్రంగానే చూసుకోమని చెబుతామండి. ఇంకేం చెప్తాం, మేము ఎట్టాగో వచ్చేసాం ఇక్కడికి. వెళ్ళండి, ఇక్కడే ఉండిపోతాం. వచ్చి చూసి వెళ్తూ ఉంటాడు.
ఇప్పుడు ఇంకొక అమ్మ ఉన్నారు, ఆ అమ్మతో కూడా మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నేలకొండపల్లి నుంచి వచ్చాను నేను. అయితే నాకు ఇద్దరు కొడుకులే. ఇద్దరు కొడుకులు మంచిగానే చూస్తారు, బాగానే చూస్తారు. పక్షవాతం వచ్చింది, వస్తే మందులు చూపించారు ఖమ్మంలో. మా డాక్టర్ గారు మంచోడు, ఆయన కూడా నయం చేశాడు. మంచిగానే వచ్చాను. ఆరోగ్యం మంచిగా ఉండదు, ఎటు పడితే అటు పోయేదాన్ని. అందుకే తీసుకొచ్చి ఈడ పెట్టారు. 4 సంవత్సరాల నుంచి ఈడనే ఉంటాను. ఒక్కసారి ఒక నెల పోయాను ఊరికి. ఈ కాలుకి దోమ కుట్టింది. దోమ కుడితే తీసుకెళ్ళారు పిల్లలు. తీసుకెళ్ళి అక్కడ కోదాట్లో చూపించాడు పెద్ద అబ్బాయి. చూపించి నయం చేపించి తీసుకొచ్చి ఈడ వదిలేశాడు. ఒక అబ్బాయి ఫ్లాట్ల బేరం చేస్తాడు, ఒక అబ్బాయి ఏమో ఫ్యాక్టరీలో పని చేస్తాడు. ఇద్దరు కొడుకులే, ఇద్దరు ఇష్టమే నాకు. ఇద్దరు మంచిగానే చూస్తారు. నేను వాళ్ళని వీళ్ళని ఎవరు అన్ను. ఆయన ఇష్టమే, ఈయన ఇష్టమే. ఉన్నారు. ఒక్క మనవరాలు పెద్ద కొడుక్కి, చిన్న అబ్బాయికి ఒక్కడే కొడుకు, పెద్ద అబ్బాయికి ఒక కొడుకు ఒక బిడ్డ. కొడుకు అమెరికాలో ఉంటాడు. కొడుకు చదువుకున్నాడు, అమెరికా వెళ్ళిండు. చిన్న ఆయన కొడుకు లండన్ వెళ్ళిండు. మంచిగానే చూస్తారు. మనవాళ్ళు కూడా చూస్తారు మంచిగానే. మనవరాలు చూస్తుంది, ఎవరైనా చూస్తారు. మనవరాలకి పెళ్ళి అయింది. ఆ అబ్బాయి కానిస్టేబుల్. మంచిగానే చూసుకుంటారు. కోడళ్ళు మంచిగానే చూస్తారు. ఇద్దరు చూస్తారు. ఆమె చూస్తుంది, ఏమ చూస్తుంది, ఇద్దరు చూస్తారు. ఇద్దరు చిన్న కొడుకు ఇంటికాడ మంచిగానే చూస్తారు, పెద్ద కొడుకు ఇంటికాడ మంచిగానే. ఇక్కడ బాగానే చూస్తారు. ఇక్కడ సార్లు చాలా మంచోళ్ళు, మంచిగా మాట్లాడతారు, వస్తారు దగ్గరకు వచ్చి అమ్మ ఏం కావాలని అడుగుతారు. బట్టలు ఎత్తారు, అన్నీ ఎత్తారు. మాకేం లోటు లేదు, అన్నీ తెచ్చిస్తారు.
తెచ్చి పెడతారు పిల్లలు, వాళ్ళు కూడా తెస్తారు. వచ్చేప్పుడు అన్నీ కట్టుకొని వస్తారు. ఆడింటికాడ ఏం చేసినా తీసుకొచ్చి నాకు పెడతారు, పెట్టకుండా ఉండరు. ఏదైనా చేస్తారు, తెస్తారండి, వాళ్ళే తెస్తారు. నేను చెప్పాల్సిన, నేను అడగకపోయినా వాళ్ళే తెచ్చిస్తారు. మన ఇంట్లో ఏదన్నా వండుకుంటారు అనుకో అరిసెలు కనుక అవి కాడ పట్టుకొని తెస్తారు, తెచ్చి నాకు పెట్టిపోతారు. పెట్టాకనే వాళ్ళు నాకు పెట్టాకే వాళ్ళు తింటారు. అన్నీ చేసేదాన్ని, అరిసెలు చేసేదాన్ని, కార సొట్టలు చేసేది, అన్నీ లడ్డు చేసేది, అన్నీ చేసేదాన్ని, అన్నీ వచ్చు నాకు చేయటం. అన్ని అరిసెలు చేసేదాన్ని, వాళ్ళకి ఇష్టం అరిసెలు, అరిసెలు చేసి పెట్టేదాన్ని. ఏదంటే అది రోజువారీగా టిఫిన్ కావాలంటే గారెలు వండేదాన్ని, వాళ్ళ ఇష్టం. నాకు కూడా గారెలు ఇష్టం. అవి మాకు అక్కడ దొరుకుతాయి బొబ్బెళ్ళు, ఆ పప్పు వచ్చి ఆ పప్పు తెచ్చి గారెలు వండుకుంటాం, మాకు ఇష్టం అవి. తేరు అవి అక్కడి నుంచి ఏం తెస్తారండి, అవి పాడైపోతాయి కదా. అరిసెలు అంటే అవి మంచిగా ఉంటాయి కాబట్టి తెస్తారు. ఇవి ఆ నుంచి తేవాలంటే మంచిగా ఉండవు కదా, పాడైపోతాయి కాదు. అరిసెలు తెస్తారు, ఏం తినటానికి కార గీర తెస్తారు, తెచ్చి పెడతారు. ఆయన పెద్ద ఆయన తెస్తాడు, చిన్న ఆయన తెస్తాడు, ఆయన ఇష్టం, వాళ్ళ ఇష్టం. వచ్చి ఏదంటే అది నాకు ఏది కావాలంటే అది తీసుకొచ్చి పెడతారు. ఎవరైనా నాకు ఇష్టమే, ఏ కొడుకు కాడైనా పోతాను, ఎవరు దేశపోతే వాళ్ళ కాడికి పోతాను. ఇద్దరికి రమ్మన్నా చిన్న ఆయన కాడికి పోయి ఒక నెల ఉంటాను, పెద్ద ఆయన కాడికి పోయి ఒక నెల ఉంటాను, చెరొక నెల ఉంటాను. ఇక అదే నా పద్ధతి. ఎవరిని ఒక మాట కాడ అన్ను. కోడళ్ళు చాలా మంచిగా చూస్తారు, నేను చూసేదాన్ని, నాకే ఏది ఉండదు. మా అత్తగారిని చాలా మంచిగా చూశాను. మా అత్తగారు చాలా మంచి ఆమె. ఆమె ఏమనేది కాదు, నన్ను నేనేమనేదాన్ని కాదు, ఆమె ఏమనేది కాదు, నాకు ఎప్పుడు తెలియదు. ఆ తిట్టుకోటాలు కొట్టుకోటాలు మాకేనాడు తెలియదు. నా కోడళ్ళని అప్పుడు చూశాను, ఇప్పుడు కూడా చూస్తాను. ఇప్పుడు కూడా వచ్చి నన్ను చూస్తారు, వీడికి వచ్చి నా కోడలు, చిన్న కోడలు వచ్చి చూస్తుంది.
ఇప్పుడు ఇంకొక అమ్మతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు రత్నం అండి. మాది విజయవాడ. విజయవాడ నుంచి వచ్చా. పిల్లలు చనిపోయారు, నాకు ఎవరూ లేరు. ఇక మా బావగారు అబ్బాయి ఇక్కడ జాయిన్ చేశారు, మా తమ్ముడును మా బావగారు అబ్బాయి జాయిన్ చేశారండి ఇక్కడ. మాకు ఎవరు లేరండి. అంటే పిల్లలు ఉన్నారు, చనిపోయారు ఇద్దరు. పాప చనిపోయింది, బాబు చనిపోయారు, భర్త లేరు, ఎవరు లేరండి నాకు. ఇక్కడికి వచ్చి 8 ఏళ్ళు అయింది. నేను చూడాలయ్యా, శుభ్రంగా ఉండాలి తల్లిదండ్రుల దగ్గర, తల్లిని చూసుకోవాలి, తల్లిని చూసుకోపోతే ఎట్లాగయ్యా అంటా ఉండే. నాకెవరు లేరనుకోండి. కొంతమంది అంటున్నారు ఆశ్రమంలో ఉంటేనే బాగుంటుంది, పెద్దవాళ్ళు అయ్యాక ఎందుకు ఇళ్లల్లో ఉంటాం అని అంటున్నారు కొంత. ఇక్కడే ఉండాలి, ఎందుకు ఆశ్రమంలోనే ఉంటేనే మంచిది. మా ఇష్టం అంటే ఎవరు ఏం చేయలేరు కదండి. అయ్యా అంటాము, మా ఇష్టం అమ్మ, మీకు ఎందుకు మధ్యలో మీరు ఎందుకని అంటే కష్టంగా ఉంటుంది కదండి ఎవరికైనా కూడా. బాగా చూసుకున్నారండి మా నాన్నగారు కూడా నన్ను బాగానే చూసుకునేవారు.
అమ్మగారు కూడా మీరు
నేను మా తమ్ముడు అండి బాగా చూసుకుంటారండి.
బాగానే.
అసలు కింద కూడా పెట్టనిచ్చేవారు కదా నన్ను, కాలు కింద పెడితే మట్టి అయిపోద్దాం అన్నట్టుగా చూసుకునేవారు నన్ను. మా నాన్నగారు లేరు, అమ్మగారు లేరు, ఎవరు చూసేవాళ్ళు ఉండరు కదండి. నాన్నగారు చనిపోయాక కూడా మా అమ్మగారు బాగానే చూసుకునేది. తమ్ముడు ఉన్నాడు కదండి, తమ్ముడు అమ్మ చూసేవారు. కల్లా కూడా అనుకోలేదు అయ్యా. నాకు కూడా ఉంటే అంటే మనవరాలు ఉందండి, ఇప్పుడు మ్యారేజ్ అయింది మనవరాలకి, మొన్న మధ్యన అయింది. లేదండి వెళ్ళలేదు, కుదరలేదు, పిలవలేదు, వాళ్ళు వచ్చి వెళ్ళలేదండి. వాళ్ళు పిలిస్తే ముందు రోజు చెప్పారు నాకు, ఇలా 2 రోజులు ముందు తీసుకెళ్తాము వస్తాము అని అన్నారు. వాళ్ళు రాను లేదు, నేను వెళ్ళలేదు. వాళ్ళు చెప్పినా వినరు కదయ్యా, మమ్మల్ని మాటలు వినరు.
చెప్పాలి గట్టిగా మీరు.
అది కాదు, మేము చెప్పినా వినరండి వాళ్ళు. నువ్వేంటమ్మా చెప్పేది, మా సంగతులు మాకు తెలియదా అంటే అప్పుడు కొంచెం కష్టంగా ఉండదు కదండి. ఇప్పుడు మా ఇంట్లో అనుకోండి మా పద్ధతులుగా ఉంటారు పిల్లలు. ఇప్పుడు బయట వాళ్ళనన్నా కూడా ఏమంటారు, మా ఇష్టం అమ్మా, నువ్వేంటి మధ్యలో వస్తున్నావు అని అడుగుతారు మమ్మల్ని. ఎవరికైనా పిల్లలు వస్తారండి ఇక్కడికి, స్కూల్ పిల్లలు వాళ్ళందరూ వస్తారు. అలా చెబుతాను నేను, అయ్యా అమ్మ బాబు అమ్మ నాన్న చక్కగా చూసుకోవాలి, చెందాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అయ్యా, మీరు అందరిలాగా ఉండకూడదు నాన్న అంటే, అలాగే మా అమ్మగారు అంటారు. కాలేజీ పిల్లలు వస్తుంటారు, మా అమ్మల దగ్గర కూర్చొని మాట్లాడి ఒక పావు గంట ఎంతసేపు.
మీకు అమ్మాయి అబ్బాయి?
మగపిల్లాడు అంటేనే ఇష్టం అండి, అంటే ఆడపిల్ల ఇష్టమేనండి. ఏంటి ఆ ప్రేమ అలా అనిపిస్తుంది. మా వారికేమో మా అమ్మాయి అంటే ఇష్టం, అంటే ఇద్దరు ఇష్టమే మాకు. అయినా కూడా ఏంటో మా బాబు అంటే నాకు అంత ఇది అనిపిస్తుంది. లేరనుకోండి, లేకపోయినా ఉన్నా పిల్లలు పిల్లలే కదండి. బాబు యాంటీక్యాపర్ అండి, అంటే యాంటీక్యాపర్, బాగోలేదు బాబుకి. అయినా బాగున్నా బాగోపోయినా అలాగే బిడ్డలను చూసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు బాబు కూడా లేరండి, బాబు కూడా చనిపోయి 8 ఏళ్ళు అయింది. ఇంకా బావగారి పిల్లలు ఒక్కదాను నువ్వేముంటావు, నీ పరిస్థితి చూసుకోవాలి కదా నువ్వు, ఎవరు చూస్తారు నిన్నని చెప్పి ఇక్కడ జాయిన్ చేశారు. ఎవరన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతుంటే కొంచెం నాకు సంతోషంగా ఉంటుంది. మా మనవరాలు వచ్చినండి, ఏదో అత్తగారింటికాడ ఉంటుంది కదండి. మొన్న ఒకసారి ఎప్పుడో వచ్చి పెళ్ళయ్యాక వచ్చి వెళ్ళారు ఇద్దరు, పిల్లోడు వచ్చి చూసి మామగారు ఎలా ఉన్నారు ఏంటని పలకరించి నాకు చాలా సంతోషం అనిపించింది. అప్పుడు మన వాళ్ళే రక్త సరస్సు కదా, నా కూతురు బిడ్డ వచ్చింది అని సంతోషపడ్డాను. ఆ అబ్బాయి కూడా బాగా ఇదిగా ఉన్నారు, మామగారు ఎలా ఉన్నారు ఏంటి అని అన్నీ ఆరాలు అడిగి సరే కాసేపు అరగంట సేపు కూర్చొని వెళ్ళిపోయారు. బట్టలు పెట్టారండి, నాకు బట్టలు తీసుకొచ్చి పెట్టారు. నాకు సంతోషం అనిపించిందండి. అదే ఇంకా మా అమ్మాయి కూడా ఉంటే ఇంకా సంతోషం అనిపించేదే అన్న ఉద్దేశం కలిగింది నాకు. అంటే మా అల్లుడు గారు వాళ్ళు కూడా ఎవరు రారండి చూస్తానికి కానీ చిన్నతనానికి కానీ. ఎవరు ఎందుకు వస్తారండి, రక్త సరస్సు లేదు కదండి.
మా అమ్మాయి ఉంటే నా అదో దారి, అయ్యో మా ఆవిడ వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా అని. ఎందుకు వస్తాడు ఆయన, అసలు రాడు. ఇంకా ఏదో మనవరాలు తీసుకొచ్చి చూపించాడు, బాగోదు కదా పెద్ద ఆవిడ కదా అని చూసి.
ఇప్పుడు ఇంకో అమ్మతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి? అలాగే ఇప్పుడున్న తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచాలని మీరు చెప్తారు? ముఖ్యంగా అమ్మదే బాధ్యత.
సోడా నుంచి వచ్చామండి. సోడా నుంచి కానిపాడు వచ్చాం. కానిపాడు నుంచి ELURU వచ్చాం. తిరుపతి మా అక్కడబ్బాయి తీసుకొచ్చి జాయిన్ చేశారు. 3 ఏళ్ళు అయిందండి. నాగో సంవత్సరం బాగానే ఉందండి. వంటలు అన్ని రకాలు చేస్తానండి. మునక్కాయని, వంకాయని, దోసకాయని అన్ని రకాలు చేస్తాను. అది బాగానే చూసాయండి. బాగా ఉన్నవాళ్ళు మనిషిని పెట్టి చేయించేవారు. ఆడపిల్ల చేత పని చేయించేవారు కదా, వాళ్ళే పని మనిషిని పెట్టుకుంటారు. పని చేయించేసి కదా అత్తవారింటికి వచ్చాక నేర్చుకోవడం ఇవన్నీ ఇద్దరే అండి. అమ్మ చూసేదండి బాగా, నాన్న కూడా బాగానే చూసాడు. అని మా నాన్న ఒక మాట అన్నేటండి. అది అన్నీ ఇంత 7 అక్క చెల్లెలు, 8 మంది మగులు, ఒక మాట పాడడం చెప్పడం ఏ అన్నాడు కదా అసలు. ఇంకా పిల్లలంటే అక్క ఇంకా ఇంకా తయారు చేసుకుంటారు బయట పిల్లల్ని. మేము మొత్తం ఇప్పుడు అండి ఇప్పుడు ఆరుగురే ఉన్నాం. మగోళ్ళు ఆరుగురు చచ్చిపోయారండి. కోవాళ్ళు అన్నారు ముగ్గురు. బాగానే చూస్తారు, చూసుకుంటారు, గర్వంగానే చూసుకుంటారండి. గర్వం బాగానే చూసుకుంటారు.
మరి చెప్పండి, మీరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎంతమంది పిల్లలు?
మాది గంపలగూడెం. మాకు ఆస్తులు ఏం లేవు. మాకు ఇద్దరు అమ్మాయిలే. ఒక అమ్మాయిని మదిరిచ్చాము, పెద్ద అమ్మాయిని, చిన్న అమ్మాయిని తిరువూరు ఇచ్చాము. మా వారు ఏమో 2005లో చనిపోయినారు. నేను ఇక్కడికి వచ్చి 7 సంవత్సరాలు అయింది. ఇక్కడ అవకాశం దొరికింది. వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు మగపిల్లలు లేరు, రెక్కల మీద ఆధారం. సర్లే అని ఇక్కడ అవకాశం దొరికింది. మా చుట్టాల అమ్మాయి వచ్చిందని నేను కూడా ఇక్కడికి చేరా. 7వ సంవత్సరం పరిస్థితుల ప్రభావం వల్లనే వచ్చాను నేను. కాకపోతే మా పిల్లలకి కూడా ఆడపిల్లలే, మగ పిల్లలు లేరు. వాళ్ళకి ఇల్లు లేవు, ఆధారాలు రెక్కల మీదనే వాళ్ళు కూడా. సరే చాలా 15 ఏళ్ళు పెట్టారు వాళ్ళు. ఇక సరే వాళ్ళు ఇల్లు మారటం ఇవన్నీ చూసుకుంటుంటే వాళ్ళ బాధ చూడలేక ఇక్కడ అవకాశం దొరికింది కదా అని వచ్చారు. ఇంక చెప్పింది ఆగిన వాళ్ళేనే మనకి నేర్పుతుంటే ఇంటి దగ్గరే టీవీలు అన్నీ ఉండి వాళ్ళే నేర్పుతున్నారు. బాగానే ఉండేవాళ్ళు. మా అమ్మ మా నాన్న చూసుకున్నట్టు ఏం లేదు. మాకు మేము ముగ్గురు పోగా మేము బతికామంట. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం. నన్ను బాగా చూసుకునేవారు. పోగా పోగా బతికారు అనుకోలేదండి. కానీ మన అదృష్టం కాలవశాత్తు అట్లా పిల్లల పరిస్థితులు చూడలేక మా పిల్లలే వచ్చారు.
ఇప్పుడు వస్తుంటారా?
సంతకం చేయాలి కదా.
ఇప్పుడు వస్తుంటారా?
చిన్నమ్మాయి వస్తుంది, పెద్దమ్మాయి రాదండి. ఆయన ఇద్దరు ఇప్పుడు ఇద్దరు అల్లుళ్ళు చనిపోయినారు. చిన్నమ్మాయికి ఒక అమ్మాయి పెళ్ళికి ఉంది, పెద్దమ్మాయి ముగ్గురు పిల్లలకి అయిపోయింది. చిన్నమ్మాయి ఒక అమ్మాయి అయింది, ఇంకో అమ్మాయి అయింది ఇప్పుడు పెళ్ళికి. ఆయన ఉన్న నాళ్ళు ఆయన గారు ఆర్టీఏ ఏజెంట్ చేశారు. ఆ పిల్ల చదువుకుంది కాబట్టి ఏదో తండ్రిది కొద్దిగా చేసుకుంటూ గడుపుకుంటున్నారు తల్లి బిడ్డ. ఇల్లు లేవు వాళ్ళకి, అద్దె ఇల్లు. ఇక వాళ్ళ బాధ ఎందుకులే అని నేను వచ్చినప్పుడు ఇద్దరు ఉన్నారులేండి, ఈ మధ్య చనిపోయినారు వాళ్ళు.
విన్నారు కదా! ఇక్కడ అమ్మలు చెప్పే మాటలన్నీ కూడా ఎలా ఉన్నాయో. కొంతమంది చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళ బిడ్డలు వాళ్ళని ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఇప్పుడున్న తల్లిదండ్రులు మాత్రం పిల్లల్ని ప్రేమగానే చూసుకోవాలి అని చెప్తున్నటువంటి మాతృ హృదయం ఇంకో ఒక పక్క. అలాగే నా బిడ్డలు లేక నేను ఇక్కడికి రావాల్సొచ్చింది అనేటువంటి ఒక బాధాతప్త హృదయంతో కూడిన మాతృ హృదయం ఇంకో పక్క. అలాగే కొంతమంది నన్ను చూడట్లేదు అందువల్ల ఇక్కడికి రావాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి ఎవరి బాధను వాళ్ళు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి అక్కడున్నటువంటి మాతృమూర్తుల నుంచి వినిపించింది. ఇలాంటి పరిస్థితులు క్రమక్రమంగా తగ్గి తల్లులను అలాగే తండ్రులను కూడా ఆదరించి చూసేటువంటి కొడుకులు, కూతుళ్ళు పెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం. ఇక ఇది నేటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.